తెలంగాణ ప్రభుత్వం రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచాలని యోచిస్తున్న తరుణంలో Adilabad, Nirmal జిల్లాలోని రిజిస్ట్రేషన్ కార్యాలయాల్లో సందడి వాతావరణం నెలకొంది. రాష్ట్ర ప్రభుత్వం రిజిస్ట్రేషన్ ఫీజు ఆదాయం కోసం భూముల ధరలు పెంచడం పట్ల కొంత వ్యతిరేకత ఎదురవుతోంది. అయితే రిజిస్ట్రేషన్ ఛార్జెస్ పెరుగుతాయన్న చర్చల నేపథ్యంలో భూముల కొనుగోలుదారులు, విక్రయదారులతో రిజిస్ట్రేషన్ కార్యాలయాలన్నీ సందడిగా కనిపిస్తున్నాయి. ఆదిలాబాద్తో పాటు Boath, Nirmal, Bhainsa, Khanapur registrar, sub registrar కార్యాలయాలు ఉదయం నుంచి కూడా రిజిస్ట్రేషన్లతో నిండుగా కనిపిస్తున్నాయి. దీనికి సంబంధించిన వివరాలు Adilabad సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం నుంచి మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
రిజిస్ట్రేషన్ ఛార్జెస్ పెంచేందుకోసం తెలంగాణ ప్రభుత్వం యోచిస్తున్నట్లుగా ఒక ప్రకటన వెలువడిన నేపథ్యంలో ఇప్పటికే ఏదైతే విక్రయదారులు కానీ కొనుగోలుదారులు కానీ భూములకు సంబంధించిన విలువలు పెరుగుతాయి, రిజిస్ట్రేషన్ విలువలు పెరుగుతాయని ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితుల్లో ప్రస్తుతం ఈ టాక్ వల్ల రిజిస్ట్రేషన్స్ పెద్ద ఎత్తున జరుగుతున్న పరిస్థితి, అన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి రిజిస్ట్రేషన్ కార్యాలయాలు సందడిగా కనిపిస్తున్న పరిస్థితి. అయితే రిజిస్ట్రేషన్ ఛార్జెస్ పెరుగుతాయని చెప్పి, ఫీజులు పెరుగుతాయని చెప్పి ప్రభుత్వం యోచిస్తున్నట్లుగా సూచనప్రాయంగా తెలుస్తున్న నేపథ్యంలో ప్రజల్లో కొంత ఆందోళన వ్యక్తమవుతున్న పరిస్థితి ఉంది. మనతో మాట్లాడేందుకు మేకల మల్లన్న గారు చెప్పండి, రిజిస్ట్రేషన్ ఛార్జెస్ సూచనప్రాయంగా పెరుగుతాయని తెలుస్తా ఉంది, ఎట్లా ఉంటుంది?
తెలంగాణ రాష్ట్రంలో గతంలో రిజిస్ట్రేషన్ ఛార్జీలు ఆరు పాయింట్ ఐదు ఉండంగా మరి ఇప్పుడు సెవెన్ పాయింట్ ఫైవ్ ఉంది. అయితే రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచుతారన్న ఈ ప్రభుత్వము ప్రకటన ఇవ్వడంతో ఈరోజు సామాన్యమైన ప్రజలు వారి యొక్క ప్లాట్లను కానీ వారి యొక్క భూములను కానీ రిజిస్ట్రేషన్ చేయించుకోలేని పరిస్థితిలో కొట్టుమిట్టాడుతున్నారు. చాలా భయాందోళనలో ప్రజలున్నారు. మరి ప్రభుత్వ లాభం కొరకు ప్రభుత్వం మరి సామాన్యమైన వాళ్ళ మీద భారం పడే విధంగా ఇలా చేయడం చాలా శోచనీయము. ఈరోజు పరిస్థితి చూసుకుంటే ఏ చిన్న ప్లాట్ అయినా కానీ అమ్ముకొని వారి కుటుంబంలో పెళ్ళిళ్ళు కానీ మిగతా వాళ్ళ అవసరాలు తీర్చుకునే పరిస్థితి ఉంటే మరి ఇలా రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెరిగితే ఏ సామాన్యమైన ప్రజలు కూడా ఈరోజు వారు మరి చాలా ఇబ్బందుల పాలవుతారు. కాబట్టి ఈ ప్రభుత్వము దీనిని గుర్తించి ఛార్జీలు యథావిధిగా మరి ఉండేలా చూడాలని చెప్పేసి మరి ప్రజలందరూ కూడా చాలామంది డిమాండ్ చేస్తున్నారు. ఈరోజు చాలా ఆందోళనలో ఉన్నారు, పెంచుతే ఏ పరిస్థితి ఏర్పడుతుందో అని చెప్పేసి. కాబట్టి దీనిని పెంచే ఆలోచనను విరమించుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
మీరు చెప్పండి, గత రెండు మూడు సంవత్సరాలుగా ఎప్పుడైనా ఛార్జెస్ పెరిగినాయా, లేకపోతే ప్రస్తుతము ఛార్జెస్ పెరిగితే ఎట్లా ఉంటుంది, ఇప్పుడున్న ఛార్జెస్కు దానికి ఏం తేడా ఉంటుంది?
గత రెండు సంవత్సరాల క్రితం ఆల్రెడీ వన్ పాయింట్ ఛార్జెస్ పెరిగింది. అంతకుముందు ఆరున్నర ఉండే ఏడున్నర అయింది. ఇప్పుడు గవర్నమెంట్ ఏదైతే వాళ్ళ లబ్ధి కోసము పెంచే అవకాశాలు ఉన్నాయని గత ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక రెండు మూడు నెలల క్రితమే చెప్పడం జరిగింది. దీంతో చిన్న సన్నకారు వ్యక్తులు ఏదైతున్నదో ప్లాట్లు అమ్మాలన్నా కొనాలన్నా వాళ్ళు భయపడుతున్నారు. కొంటే ఛార్జెస్ పెరుగుతాయి, ప్లాట్ కంటే ఎక్కువ ఛార్జెస్ పెరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దీన్ని దృష్టిలో ఉంచుకొని యథావిధిగా ఉంచు ఉంచితే బాగుంటుందని ప్రజలందరూ గమనిస్తున్నారు.
చూడొచ్చు, ప్రస్తుతం రిజిస్ట్రేషన్ కార్యాలయాలు ఆదిలాబాద్తో పాటు బోత్, నిర్మల్, భైంసా, ఖానాపూర్ ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి సబ్ రిజిస్టర్ కార్యాలయాలన్నీ కూడా పెద్ద ఎత్తున జనంతో సందడిగా కనిపిస్తున్న పరిస్థితి. రిజిస్ట్రేషన్స్ కోసం పెద్ద ఎత్తున జనం వస్తూ ఉన్నారు. ప్రస్తుతం అయితే వినియోగదారులు అంటే ఎవరైతే కొనుగోలుదారులు ఉన్నారో, అమ్మకందారులు వీళ్ళంతా కూడా రిజిస్ట్రేషన్ కార్యాలయానికి వస్తున్న నేపథ్యంలో ప్రస్తుతం అయితే ఫీజు పెరుగుతుందని చెప్పి ఇప్పటికైతే ప్రభుత్వం నుంచి అనౌన్స్మెంట్ లేకున్నప్పటికీ కూడా పెరిగే అవకాశం ఉందని చెప్పి సూచనప్రాయంగా తెలుస్తున్న నేపథ్యంలో ప్రస్తుతం అయితే రిజిస్ట్రేషన్ కార్యాలయాలన్నీ కూడా సందడిగా కనిపిస్తా ఉన్న పరిస్థితి. ప్రస్తుతం అయితే అన్ని ప్రాంతాల్లో కూడా దీనిపై చర్చ సాగుతుంది. అయితే ప్రభుత్వం ఏదైతే యోచిస్తుందో రిజిస్ట్రేషన్ ఛార్జీల పెంపు అనేది కొంత విరమించుకుంటేనే బాగుంటుంది, సామాన్య మధ్యతరగతి ప్రజలపై భారం పడకుండా ఉంటుందని చెప్పి స్థానికులు పేర్కొన్న పరిస్థితి. కెమెరా పర్సన్ శ్రీనివాసరావు శ్రీనివాస్.